నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. 2024 MP elections తర్వాత ఎంఐఎం దేశవ్యాప్తంగా తన చరిష్మాను కోల్పోయింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చివరికి హైదరాబాద్లో కూడా బద్ధ శత్రువుగా భావించే ఎంబీటీతో పొత్తు పెట్టుకుంటే తప్ప గెలవలేని స్థితికి ఈరోజు ఎంఐఎం పార్టీ వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మరికొన్ని రోజుల్లో అతి సమీపంలో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇది మనందరికీ తెలిసిందే. ఈ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఎంఐఎం అధినేత asaduddin owaisi కన్నేశాడట. అక్కడ ప్రతిపక్ష కూటమిలో చేరేందుకు ప్రయత్నం మొదలుపెట్టాడట. ఆసక్తి చూపిస్తున్న విషయాన్ని మహావికాస్ అఘడిలో ఏదైతే ఈ కూటమి ఉందో ప్రతిపక్ష కూటమి, దాంతో చిచ్చు పెట్టేసిందట. asaduddin owaisi మహారాష్ట్రకు సంబంధించిన ప్రతిపక్ష కూటమిలో చేరాలి అనే ప్రయత్నం మొదలు పెట్టగానే అక్కడ ఉన్న మహావికాస్ అఘడిలో చిచ్చు మొదలైందట. ఎందుకు అంటే శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సిపి, కాంగ్రెస్ రెండూ సానుకూలంగానే ఉన్నాయి. ఎందుకంటే ఇవి సెక్యులర్లు. వీళ్ళకి హిందువుల కంటే కూడా ముస్లింల మనోభావాల మీద, ముస్లింలకు ఇవ్వాల్సిన హక్కుల మీద, ముస్లింలను ఆదుకోవడం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఇదే కూటమిలో మాజీ ముఖ్యమంత్రి ఉద్ధవ్ థాక్రే నేతృత్వంలోని శివసేన యూబీటీ కూడా ఉంది. ఇది ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీని ప్రతిపక్ష కూటమిలో చేర్చుకోవడాన్ని ఇష్టపడదు. చాలా వ్యతిరేకించడంతో ఇక్కడ అసలు గొడవ స్టార్ట్ అయింది. అటు ఎన్సీపీకి ఇటు కాంగ్రెస్కి ఇష్టంగా ఉన్న ఏదైతే శివసేన కూటమి ఉందో దీంట్లో ఒకవేళ గనక అసదుద్దీన్ ఓవైసీని తమ పార్టీలో చేర్చుకుంటే చాలా నష్టం వస్తుంది అనే దాంతో owaisi నేతృత్వంలోని పార్టీతో ఏ విధమైన అవగాహనను పెట్టుకోవడానికి కూడా ఆ పార్టీ ఇష్టపడట్లేదు, వ్యతిరేకిస్తోంది. ఇప్పటికే Samajwad party, communist party, Shetkari Kamgar Paksh, Republican organisation వంటి పార్టీలు ఎంవీఏలో భాగమయ్యాయి. అయితే కూటమిలో owaisi పార్టీని చేర్చుకునేందుకు యూబీటీ ససేమిరా అంటూ అడ్డుపడుతుంది. కారణం ఏంటి అంటే ఆ విధంగా చేస్తే శివసేనకు సాంప్రదాయంగా ఉన్న ఓటర్లు సహింపలేరని, వారంతా ముఖ్యమంత్రి ఇదే శివసేనకు సంబంధించి ఏకనాథ్ షిండే నాయకత్వంలో కూడా ఒక కూటమి ఉంది. ఈ ఏకనాథ్ షిండే నాయకత్వం వైపు ఉన్న శివసేన వైపు వెళ్లే ప్రమాదం ఉందని భయపడుతున్నారు. వాళ్ళు కూడా ప్రతిపక్ష కూటమిలోని కూడా శివసేన అసదుద్దీన్ నచ్చక చేర్చుకోవట్లేదు కాదు. అసదుద్దీన్ మాట్లాడే మాటలు జై పాలస్తీనా అని ఈ దేశంలో ఉండి ఎలా మాట్లాడుతున్నావు అన్నందుకు కాదు. అరే బాబోయ్, వీళ్ళను గనక చేర్చుకుంటే మన వైపు ఉన్న హిందువులంతా కూడా ఏకనాథ్ షిండే వైపు వెళ్తారు అనే భయంతో. ఇప్పుడు హిందువులు మేల్కొనండి, మీరు వెళ్ళిపోతారు అనే భయం తప్ప మీకేదైనా చెయ్యాలి అనే ఆలోచన ప్రతిపక్ష కూటమిలో లేదు అని. ఒకవేళ అదే కనుక జరిగితే అతిపెద్ద ప్రమాదం. owaisi నేతృత్వంలోని ఏఐఎంఐఎంకు మహారాష్ట్రలో చెప్పుకోదగిన ఉనికి ఉంది. గత ఎన్నికలలో ఒక లోక్సభ స్థానాన్ని కూడా గెలుచుకుంది. గతంలో 2 అసెంబ్లీ స్థానాలను కూడా గెలుచుకుంది. ఇప్పటికే కూటమిలో చేరేందుకు కాంగ్రెస్, ఎన్సీపీలు లిఖితపూర్వక ప్రతిపాదనను అందించాయి. అయితే థాక్రే వ్యతిరేకత కారణంగా ఏఐఎంఐఎంను కూటమిలో చేర్చుకోని విషయమై ఇప్పటి వరకు ఎన్సీపీ, కాంగ్రెస్ పార్టీలు అధికారికంగా ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించలేదు. అయితే ఈ విషయంలో మహావికాస్ అగడి పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోతే పెద్ద ఎదురు దెబ్బ తగలొచ్చు. అంతేకాదు, ఎన్నికల్లో పోటీ చేయాలని కోరుతున్న మహావికాస్ అగడికి 28 స్థానాల జాబితాను కూడా ఏఐఎంఐఎం సమర్పించింది. ఈ 28 స్థానాలన్నీ ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు లేదా ముస్లిం ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్న ప్రాంతాలని ఆ పార్టీ చెప్తోంది. కానీ పొత్తు కుదిరితే మాత్రం మిత్రపక్షాలకు కొన్ని సీట్లు వదిలిపెట్టేందుకు కూడా ఏఐఎంఐఎం సిద్ధమైంది. కూటమిలో ఇప్పటికే ఉన్న పార్టీలు సీట్లను పంచుకోవడంలో ఒక అవగాహనకు రాలేకపోయారు, వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈయనొచ్చి అందులో చేరితే ఇంకా అది పెను ప్రమాదంగా మారుతుంది. అంతేకాదు, కాబోయే ముఖ్యమంత్రి తామేనని ఇప్పటికే కాంగ్రెస్ బహిరంగంగానే చెబుతోంది. యూబీటీ కూడా తమతో కూటమి నాయకత్వాన్ని కొనసాగించాలని పట్టుబడుతోంది. ఎన్నికల తర్వాతే ముఖ్యమంత్రి ముఖంపై నిర్ణయం తీసుకుంటామని, ఏ పార్టీకి ఎక్కువ అసెంబ్లీ సీట్లు లభిస్తుందో ఆ పార్టీ ముఖ్యమంత్రి పదవిని ఎంచుకుంటామని శరద్ పవార్ స్పష్టం చేశారు. అయితే owaisi పొత్తు బీజేపీ కూటమికి ప్రయోజనం కలిగిస్తుందని ఉద్ధవ్ థాక్రే హెచ్చరిస్తున్నారు. పైగా ఆ పార్టీ కోరుతున్న చాలా సీట్లలో థాక్రే పార్టీ పోటీ చేయాలనుకుంటున్నవి ఉన్నాయి కూడా. దీనితో ఇక ఉన్నోడు ఉండకుండా మళ్ళీ తన ప్రాబల్యాన్ని చాటుకోవడానికి మహారాష్ట్రలో అడుగు పెట్టాలని చేసే ప్రయత్నంలో బీజేపీకే మేలు జరుగుతుంది తప్ప ఎలాంటి కీడు లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ప్రతిపక్ష పార్టీలు అసదుద్దీన్ లాంటి వారిని చేర్చుకుంటారా, ఏం జరుగుతుంది అన్నది వెయిట్ అండ్ సీ. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ప్రతి వీడియో ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాము. ఒక ఆఫీస్ స్పేస్ అనేది కావాలి, ఇంకొంత ఎక్విప్మెంట్ కావాలి, స్టాఫ్ తోటి ఆర్థికంగా ఇంకా ఈ ఛానల్ అయితే నిలదొక్కుకోలేదు. మీ అందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంతవరకైనా మేము చేరుకోగలిగాం. ఇంకొంత ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత త్వరితగతిన మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడుతూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అడుగు ముందుకు వేయాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. చేయూతను అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మన వీడియోలు చూసే వాళ్ళలో 50% సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే 50% వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం చిన్న అభ్యర్థన, మీకు మా వీడియోలు నచ్చుతున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేశారనుకోండి, ఛానల్కి ఇంకా బలం పెరుగుతూ ఉంటుంది. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నిట్లలో షేర్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా ఆ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.